వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ జాతకాలను నమ్ముతారో లేదో తెలియదు కానీ ఆయన వర్తమాన రాజకీయం చూస్తే బ్యాడ్ పీరియడ్ నడుస్తోంది అని అంటున్నారు. వైసీపీని ఆరు నెలల క్రితం వరకు ఆహా ఓహో అన్నవారు, జగన్ని ఇంద్రుడు చంద్రుడు అన్నవారు కూడా చాలా సైలెంట్గా హ్యాండ్ ఇచ్చేస్తున్నారు. తనవారు ఎవరో పరాయి వారు ఎవరో కూడా తెలియనంత తేడాలో జగన్ ఉన్నారు. ఆయన పక్కనే ఉంటున్న వారు కూడా వైసీపీకి గుడ్ బై చెబుతున్నారు. ఇలా వెళ్లిన వారు అంతా జగన్ మీదనే నిందలు వేస్తున్నారు. మరి వీరికి ఇన్నేళ్ల పాటు నచ్చిన జగన్ ఇప్పుడు ఒక్కసారిగా ఎందుకు చెడ్డయిపోయారో అర్థం కావటం లేదు అని కూడా అంటున్నారు. జగన్ ఎప్పుడూ ఒకేలా ఉన్నారని, ఆయన మారింది లేదని కూడా పక్కన ఉన్నవారు, సన్నిహితంగా ఉన్నవారు చెబుతున్న మాట. ఆయన ఆదుకున్న వారు, ఓడిన పదవులు ఇచ్చినా వారు ఎక్కడో ఉన్నా కూడా అందలం ఎక్కించి పెద్దల సభకు పంపించి గౌరవించిన వారు ఇప్పుడు చాలా ఈజీగా వైసీపీ జెండాను పీకేస్తున్నారు. దాంతో జగన్ ఎంపికలు తప్ప అన్న చర్చ కూడా వస్తుంది. సోషల్ ఇంజనీరింగ్ పేరుతో ఇచ్చిన పదవులు అందుకున్న వారు దెబ్బేస్తున్నారు. అలాగే వీర విధేయులు తండ్రి వైఎస్ఆర్ కాలం నుంచి తన వెంట ఉన్న వారిని ఆదరించినా వారు కూడా వద్దు పార్టీ అని కష్టకాలంలో తప్పుకుంటున్నారు. మరి ఏ విధంగా జగన్ చేసింది తప్పు అన్న చర్చ కూడా వస్తోంది. సాధారణంగా పదవులు తీసుకున్న వారు పార్టీలో ఉంటారు, పోయిన వారే గేటు అవుతారు. కానీ వైసీపీలో ముగ్గురు రాజ్యసభ సభ్యులు తమ పదవులు వదిలేసుకుని వెళ్లిపోయారు. ఇక ఎమ్మెల్సీలుగా కొందరు అదే రూట్లో ఉన్నారు. వీరి తీరే ఇలా ఉంటే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల సంగతి ఊహించగలమా అన్న చర్చ నడుస్తోంది. ఇదంతా జగన్ చేసుకున్నదేగా లేక రాజకీయమేనా అలా ఉన్నది అన్నది కూడా లోతైన చర్చ సాగుతోంది. జగన్ అయినా ఎవరైనా పదవులు ఇచ్చినంత వరకే, తీసుకున్న వారికే ఆ విధేయత, పార్టీ పట్ల నిబద్ధత ఉండాలి అని అంటున్నారు. ఆ విషయంలో tdp బెటర్ అని అంటున్నారు. అక్కడ పార్టీ ఐదేళ్ల క్రితం ఘోరంగా ఓడింది, కానీ ఎవరూ బయటకు పెద్దగా రాలేదు. దానికి కారణం చంద్రబాబు అనుసరించిన విధానమే అని అంటున్నారు. ఆయన నేతలకు అందుబాటులో ఉంటూ వారిలో కొత్త ఆశలను రేకెత్తిస్తూ ఉందిలే మంచి కాలం అని సర్ది చెబుతూ భరోసా ఇచ్చారు అని అంటున్నారు. వైసీపీలో చూస్తే పోయిన వారు పోయినట్టే అన్న విధానమే ఉంది తప్ప అధినేత పట్టించుకోవడం లేదు అన్న ఫిర్యాదు ఉంది. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ వైసీపీలో ఉన్న వారిలో ఎక్కువ మందికి పార్టీ ఫిలాసఫీ వంటబట్టింది లేదు అని అంటున్నారు. అందుకే వారు ఎమోషనల్ బాండింగ్ ఏదీ లేకపోవడం వల్లనే ఫ్రీగా పార్టీని వీడుతున్నారు అని అంటున్నారు. ఇక మరో విషయం కూడా చర్చకు వస్తుంది. జగన్ మీద నమ్మకం తగ్గించి అని కూడా అంటున్నారు. ఆయన నాయకత్వంలో పార్టీ మళ్లీ గెలుస్తుందా అన్నది కూడా డౌట్ పెట్టుకునే ముందు చూపుతో నేతలు పార్టీని వీడుతున్నారు అని అంటున్నారు. ఏది ఏమైనా కాలం గొప్పది, ఏదో ఎవరిని అయినా మంచిగా చూపిస్తుంది. అది బాలేనప్పుడు ఇలాగే జరుగుతాయని అంటారు. ఇప్పుడు వైసీపీకి జగన్కి బ్యాడ్ పీరియడ్ నడుస్తోంది అని మంచి రోజులు మళ్లీ వస్తాయని ఆ పార్టీలో ఆశావాహులు అంటున్నమాట. So waiting for better time అని భావించడమే అంటున్నారు.